మనుషుల మాయోపాయము చేత కల్పించబడ రకరకాల ఉపదేశాలు కాకుండా, దేవుని వాక్యమును కలిపి జరుపుతున్న దొంగ బోధల వలె కాకుండా, నేరుగా పరలోకం నుండి దిగి వచ్చినటువంటి పరలోకపు ఆహారం అనబడిన దేవుని వాక్యమును తీసుకుంటూ బలపడుతున్న అనుభవానికి ఇది సాదృశ్యంగా ఉంది. ఈ రోజున వాక్యం అనే పేరు మీద సొంత గొప్పలు చెప్పుకునే పరిస్థితి, వాక్యం అనే పేరు మీద కథలు చెప్పి గడిపే పరిస్థితి, వాక్యం పేరు మీద ఏదో ఒక వచనాన్ని అడ్డం పెట్టుకుని దొంగ బోధలు వ్యాప్తి చేసే పరిస్థితి, మనుషుల మాయోపాయము చేతను తప్పు మార్గమునకు లాగు యుక్తి చేతను రకరకాల బోధలు కల్పించబడ్డాయి. మీరు వాటి వైపు కొట్టుకొని పోవద్దనే హెచ్చరికను మీరు బైబిల్ గ్రంథంలో చూస్తారు. ఇన్ని రకాల ఉపదేశాలు బయలుదేరిపోయిన తరుణంలో వీళ్ళట మన్నా తిని బతుకుతున్నారంటే కేవలం ప్యూర్ వర్డ్, ఏమి కల్తీ లేదు, అది నేరుగా పరలోకం నుండి వచ్చింది. మనుషుడు దాన్ని తయారు చేయలేడు. ప్రతి వేకును వెళ్ళి సమకూర్చుకోవాలి. అయ్యో దేవుని బిడ్డలారా, దాన్ని ప్రార్థన గదిలో నలగొట్టాలి, పరిశుద్ధాత్మాభిషేకం నిప్పుల మీద కాల్చాలి. అలా అయితేనే అదొక దివ్యమైన ఆహారంగా ఉంటుంది. ఈ ప్రాక్టీస్ కలిగిన వాడు, ఈ కృప పొందినవాడు ప్రతి వేకునే పొలములనగా బైబిల్ క్షేత్రంలోకి వెళ్ళి గింజలనే వాక్యాలను పోగేసుకుని వచ్చి ప్రార్థన గదిలో నలగొట్టి రొట్టెగా ప్రసంగంగా సిద్ధపరిచి దేవుని అగ్ని చేత వాటిని కాల్చి ఆహారమగినట్లుగా ఆరోగ్యం వచ్చినట్లుగా సంఘమునకు ఇవ్వగలిగే ఒక శ్రేష్టమైన కృప చాలా కొద్ది సంఘాల్లో ఉంది. ఆ కృప పొందితే కూడా చాలదని వాక్యం చెబుతుంది. ఐగుప్తును విడిచిపెట్టేసావైనా చాలలేదు, ఏ కల్తీలని ప్యూర్ వర్డ్ ఎంజాయ్ చేస్తున్నావు, బలపడుతున్నావు, చాలలేదు. బండలోని త్రాగడం అంటే పరిశుద్ధాత్మాభిషేకాన్ని పొందడం. ఎడారి జీవితానికి, అరణ్య జీవితానికి ఏకైక దిక్కు, వన్ అండ్ ఓన్లీ సోర్స్ దేవుని ఆత్మ అనే బండలోని నీరు. నూతన నిబంధన క్రైస్తవానికి డినామినేషన్ల పేరు మీద, సంఘాల పేరు మీద, అయ్యగారుల పేరు మీద రకరకాల బోధలు వ్యాప్తి చెందుతున్న ఈ కాలంలో దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్నావా? ఆత్మ జలమును త్రాగుతున్నావా? నీ దప్పిక రకరకాల కోరికల చేత కాకుండా పరిశుద్ధాత్మ చేత తీర్చబడుతోందా? ఈ అనుభవంలో ఉంటే కూడా చాలదంటున్నాడు చూడు. అసలు ఈ అనుభవాలు ఏమీ లేని వాడి సంగతి ఏమిటి? అందుకే నీ పేతురు అంటాడు, నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడి పాపి ఎక్కడ నిలబడతాడు ఇంకాడు? నువ్వు ఒకవేళ ఇంకా ఐగుప్తులోనే ఉంటే నీ పరిస్థితి ఏంటి? అనగా లోకములో ఉంటే, ఆశల్లో ఉంటే, పాపములో ఉంటే, బలహీనతలో ఉంటే, ఆచార సంబంధమైన భక్తిలో ఉంటే నీ గతి ఏంటి అసలు రేపు పొద్దున్న?
ఐగుప్తును విడిచిపెట్టిన వారే ఇంకా ముందుకెళ్ళాలి. మన్నాను తినవారే ఇంకా కొన్ని అనుభవాలు ఉన్నాయి. బండలో నీరు త్రాగిన వారే ఇంకా సాధించాల్సి ఉన్నాయి. వారు దూత వెనుక మోషే వెనుక నడుస్తున్నారు, ఒక నడిపింపులో ఉన్నారు. మేఘము కింద వారు ప్రయాణం చేస్తున్నారు, ఆత్మ నడిపింపులో ఉన్నారు. వారి అనుభవాలు ఏమి సామాన్యమైనవి కాదు కదా. పూరేళ్ళు తిన్నారు, ఆయన రెక్కల మీద పోయబడ్డారు. ఇంత ఉత్కృష్టమైన అనుభవాలతో వచ్చిన వారిని కూడా ప్రభు అంటున్నాడు, మీకు ఇన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టి మీకు వాగ్దాన దేశం లేదు. మీకు ఇన్ని అనుభవాలు ఉన్నప్పటికీ యొర్దాను దాటితేనే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యొర్దాను దాటాలంటే ఈ మాటలు బాగా మనసులో పెట్టుకోండి, కంటతా పట్టండి. యొర్దాను దాటాలంటే ముందు ఐగుప్తును దాటాలి కదా, ఎర్ర సముద్రాన్ని దాటాలి కదా, ఎడారి ఎంత దాటి రావాలి కదా. ఇవన్నీ దాటి వస్తే కదా నువ్వు యొర్దాను దాటది. ఈ దాటే కదా యెరికో దాటాలి, అప్పుడు కదా నీకు వాగ్దాన దేశం. దేవుని ప్రజలు హెబ్రీయుల మాటకి అర్థమే ప్రధానంగా ఒక భావన, దాటిన వారు అనే భావన ఉంది. దాటుకుంటూ వస్తేనే హెబ్రీయుడాడు. ఒక్కొక్క అనుభవాన్ని దాటితేనే నిత్య మహిమలోకి వస్తావు. మేము రోజు పరలోకపు వాక్యము చేత పోషించబడుతున్నాం, సంతోషమే. ఆ బలముతో ముందుకు నడువు. మరి అలాంటి వాక్యం మా దగ్గర లేదు, కానీ మేమందరం బలమైన అభిషేకమును పొంది ఆత్మతో నింపబడ్డ అనుభవంలో ఉన్నాం, సంతోషమే. నీవు పొందిన ఆత్మాభిషేకం ద్వారా ముందుకు సాగు. కేవలం వాక్యమే కాదు, పూరేళ్ళు తిని బలపడ్డాం మేము, సంతోషమే. ఎన్నో మేలులు ఆశీర్వాదాల వలన నూతన బలాన్ని పొందావు, సంతోషమే. నువ్వు ఏ బలమును పొందిన వ్యక్తివైనా ఆ బలము ద్వారా నీకేం జరగాలి? వాగ్దాన దేశానికి వెళ్ళడానికి యొర్దానును దాటే శక్తి నీకు రావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దాటిన అనుభవాన్ని మనసులో పెట్టుకో. నువ్వు మొదట ఐగుప్తును దాటి వచ్చావా? రెండు ఎర్ర సముద్రాన్ని దాటి వచ్చావా? మూడు భీకర ధ్వని కలిగిన ఎడారిని దాటావా? ఇవన్నీ దాటితే నీ కొరకు ఎదురు చూస్తున్న మరొక అనుభవం యొర్దాను దాటాలి. యెహోషువ దేవుడు మాట, నేను తోడుగా ఉన్నాను, నిబ్బరంగా ఉండు, ధైర్యం తెచ్చుకో, కృంగిపోవద్దు, బలహీనపడొద్దు. మోషేకు తోడైనట్టు నీకుతో ఇన్ని మాటలు చెప్పిన దేవుడు ఏం చెప్పాడు? ఇన్ని వాగ్దానాలు ఉన్నాయి, ఇంతగా తోడు ఉంటాను, ఇంతగా సహాయం చేస్తాను, కాబట్టి నువ్వు యొర్దాను దాటు. నీ జీవితంలో నీకు తోడైనటువంటి దేవుని ఆత్మ నడిపింపు, సహాయం, అభిషేకం వీటన్నిటి వలన నువ్వు చేయాల్సింది యొర్దాను దాటడమే. యొర్దాను దాటకపోతే వాగ్దాన దేశము లేదు. మీకు ఆసక్తికరమైన మాట చెప్పాలి. రూబేనీయులు గాదీయులు ఏమన్నారు? యొర్దానికి ఇవతలి ప్రాంతములో విస్తారమైన పచ్చిక ఉంది, అది మా మందలకు తగిన ప్రదేశం, కనుక మేము ఇక్కడ ఉండిపోతామన్నారు. నేను అంటున్నాను, మీకు తగినంత మన్నా వస్తుంది, బండలో నీరు వస్తుంది, మేఘపు నీడ లభిస్తుంది, రెక్కల మీద మోయబడుతున్నారు. మీ మందలకు కూడా తగిన ప్రదేశం యొర్దానికి ఇవతలే ఉంది. మన్నా కోసం యొర్దాను దాటక్కర్లేదుగా, ఆహారం కోసం వెళ్ళక్కర్లేదుగా, పోనీ మందల కోసం వెళ్ళక్కర్లేదుగా. అంటే నీకు కావలసిన యువతలే ఉన్నాయి. నీకు ఆహారమైనా, నీరైనా, నీడైనా, నడిపింపైనా, చివరికి నీ మందల కొరకైనా సకల ఏర్పాట్లు నదికి ఇవతలే ఉన్నాయి. ఇంక నది ఎందుకు దాటాలి? ఒకే ఒక్క మాట మీ మనసుకు తీసుకొస్తున్నాను. ఇంకా నది ఎందుకు దాటాలంటే చెప్పండి, నీరు కోసం కాదు, మన్నా కోసం కాదు, నీడ కోసం కాదు, దేనికోసం కాదు. ఆహారం ఇక్కడే ఉంది, నీరు ఇక్కడే ఉంది, మందలకు కావాల్సింది ఇక్కడే ఉంది. మేఘం కింద నడుస్తున్నావు, రెక్కల మీద మోయబడుతున్నావు, నీ బట్టలు మాసిపోలేదు, నీ చెప్పులు అరిగిపోలేదు, నీ బ్రతుకంత అద్భుతమే. ఇంత బ్రహ్మాండంగా సాగుతున్న తర్వాత ఇంకెందుకు వెళ్ళాలి అవతలకి? కేవలం అది మనకు వాగ్దానం చేయబడిన దేశం కాబట్టి. దేవునికి స్తోత్రం చెప్పండి. అది మన సొంత దేశము కాబట్టి హల్లెలూయా చెప్పండి గట్టిగా. దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, సేవకులారా, దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలపు ఈ మాటను వినండి. నీకు కావలసినవన్నీ ఇక్కడే ఉన్నాయి, అయినా అక్కడికి ఎందుకు వెళ్ళాలి? ఆహారం కోసం పరలోకమా? వస్త్రం కోసం పరలోకమా? నీరు కోసం పరలోకమా? అద్భుతాల కోసం పరలోకమా? అడు క్షణం ప్రతిరోజు నీకు అద్భుతాలు జరుగుతున్నాయిగా. లేకపోతే 5 సంవత్సరాల వయసులో బయలుదేరిన వాడికి 45 సంవత్సరాలు వస్తే వాడి బట్టలు ఎట్లా సరిపోయినాయి, వాడి చెప్పులు ఎట్లా అరిగిపోకుండా ఉన్నాయి? ప్రతి క్షణము ప్రతి అడుగు అద్భుతమే కదా నీకు జరిగింది. ఇన్ని అద్భుతాలు జరుగుతున్నా వెళ్ళాలనిపిస్తుంది అంటే ఏ మనసు ఉండాలి తెలుసా? అద్భుతాలకు కంటే ఎక్కువ వాగ్దాన దేశం మీద నీకు ప్రేమ ఉండాలి. అద్భుతాలకు మించిన ఆనందం నీకు వాగ్దాన దేశంలో కనబడాలి. ఇంత మన్నా తింటే, ఎన్ని పూరేలు తింటే, అంత నీరు తాగితే, మేఘము కింద నడిస్తే, రెక్కల మీద దర్జా కూర్చొని వస్తే కూడా నీకు తృప్తి ఉండకూడదు. వీటన్నిటి ద్వారా నేను ఎంత వేగం, ఎంత త్వరగా వాగ్దాన దేశానికి వెళ్ళిపోతాను అనిపించాలి తప్ప, ఈ అద్భుతాలు నేను ఆపుతున్నాయా, ఈ స్వస్థతలే ఆపుతున్నాయా, ఈ వాగ్దానాలే ఆపుతున్నాయా? ఎంత విచారకరం ఇది. అద్భుతాల దగ్గర ఆగిపోతున్న క్రైస్తవ్యమా? స్వస్థతల దగ్గర ఆగిపోతున్న క్రైస్తవ్యమా? వాగ్దానములు అంటూ ఆగిపోతున్న క్రైస్తవ్యమా? మేలులు ఆశీర్వాదాలు అంటూ నిలబడిపోతున్న క్రైస్తవ్యమా? వీటన్నిటి బలము చేత మరింత వేగంగా, మరింత సమర్థంగా నువ్వు ముందుకెళ్ళి వాగ్దాన దేశంలో అడుగుపెట్టాలి కదా. ఈ రోజు నా ఉపదేశం ఒకటే, ఇన్ని అనుభవాలు ఉన్నప్పటికీ నీ వాగ్దాన దేశానికి వెళ్ళాలి నువ్వు. ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నప్పటికీ నీ యొర్దాను దాటాలి నువ్వు. రక్షించబడ్డావా? మారు మనసు పొందినావా? ఆత్మను పొందావా? వాక్యం నేర్చుకున్నావా? నడిపింపులో ఉన్నావా? రెక్కల మీద మోయబడ్డావా? బలమును పొందావా? నెక్స్ట్ ప్రశ్న ఏంటి మరి? యొర్దాను దాటి బలం వచ్చిందా? ఇంకా రాలేదా?
అసలు యొర్దాను దాటాలనిపిస్తోందా? వాగ్దాన దేశం మీద ప్రేమ లేని క్రైస్తవులు ఉన్నారు, పరలోకం మీద ఆశ లేని క్రైస్తవులు ఉన్నారు. రూబేనీలు గాదీలు మొరపెడుతున్నారు, ఏలిన వాడా నీ చిత్తమైతే మేము ఇవతలుండిపోయే అవకాశం ఇవ్వండి. ఇక్కడ పచ్చిక ఉంది, మాకు మందలు ఉన్నాయి, ఇది మా మందలకు తగిన ప్రదేశం అని భావిస్తున్నాం. నాకు అడగాలనిపిస్తుంది వాళ్ళని, ఇది మందలకు తగిన ప్రదేశం, మరి మీకు తగిన ప్రదేశం ఇది కాదు కదా. మీకు తగిన ప్రదేశం వాగ్దాన దేశమే కదా. నీవేమో మందల కోసం విచారిస్తున్నావు, దేవుడేమో నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. అక్కడ ఏమైనా తెలివుందా నువ్వు చేసే భక్తికి? స్కూల్లో పాఠాలు నేర్చుకోవడానికి పంపించే విద్యార్థిని గేటు దగ్గర అమ్మే జాంకాయల దగ్గర మనసుండి ఆగిపోతానంటే అని ఏమనాలి మనం? పోనీ తింటే తిన్నావు, జాంకాయ తింటే తప్పు కాదురా. ప్రతిరోజు ఇంటికాడ పెట్టిన తిండి కాకుండా జాంకాయలు కొనుక్కొని తినే అంత సౌలభ్యం నీకు ఉన్నందుకు ఇంకాస్త ఎక్కువ చదువుకోవాలి కదా, ఇంకొంచెం బాగా చదవాలి కదా. ఇన్ని మేలు పొందావు, ఇన్ని ఆశీర్వాదాలు పొందావు, యొర్దాను యువతలాగిపోతానంటావేమిటి? క్రైస్తవులారా, సేవకులారా, మీకు ఎన్నో ఆత్మీయ అనుభవాలు ఉన్నాయి, ఎంతో అభిషేకాన్ని పొందారు, మీ దగ్గర మన్నా ఉంది, మీ దగ్గర బండలో నీళ్లు ఉన్నాయి, మీ దగ్గర చాలా కృపలు ఉన్నాయి. అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో యొర్దాను దాటితే తప్ప వాగ్దాన దేశం లేదని జ్ఞాపకం చేసుకోండి. సరిపెట్టుకునే జీవితమా, చాలనుకునే జీవితమా, పర్లేదనుకునే జీవితమా? నా పాయింట్ ఒక్కడే, నీకు కావలసినవన్నీ యొర్దాను యువతలే ఉన్నాయి. అవతల ఒక్క వాగ్దాన దేశమే ఉంది. ఇంకా గట్టిగా మాట్లాడితే దాటి అవతలకి వెళ్ళిపోతే వచ్చే మన్నా ఆగిపోతుంది. అయినా అవతలకి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే వ్యవసాయం చేయాల్సి వస్తుంది, అయినా వెళ్ళాలి. అది నా దేశం కనుక వెళ్ళాలి, అది నాకు వాగ్దానం చేయబడింది కనుక వెళ్ళాలి. దాన్ని నాకు ఇవ్వడానికి ఆయన సిలువలో మరణించాడు కాబట్టి ఇవ్వాలి. నన్ను దాటించడం కోసమే పస్కా బలి పశువు రక్తము చిందించబడింది కాబట్టి వెళ్ళాలి. మాకు కావలసిన నీ యువతలు ఉన్నప్పుడు ఈ పరలోకం ఇవన్నీ ఎవడు కావాలి? ఒకడన్నా డైరెక్ట్గా నన్ను సత్యం తర్వాత అసలు ఈ దేహాన్ని వదిలిపెట్టాక, లోకాన్ని వదిలిపెట్టాక అవతల ఏముంది ఎవడు తెలిసి ఇక్కడ శుభ్రంగా బతికేదానికి. ఎక్కడేమో తెల్లగట్లేమో నిద్రపోనేమో, ఇక్కడేమో తిండి తిన్నావు, ఇక్కడ ఉపవాసం అంటావు, వైరాగ్యం అంటావు, మెలకువ అంటావు, వేకుజాము అంటే ఇక్కడ సుఖం లేదు, ఎంజాయ్మెంట్ లేదు, సొంపు లేదు, సోకు లేదు, ఏమి లేదు ఏడా. ఓ అవతలేమో పరలోక రాజ్యం బంగారపు వీధి. ఎందుకు ఇవన్నీ కళ్ళ ముందున్న అనుభవించడం? ఒకటి ఇక్కడ నోరు కట్టేసి, మా కన్ను కట్టేసి, మా ప్యానం తీసేసి ఆవిడ వెళ్తే ఆకలి తప్పుకుండదు, ఇక్కడ ఆకలి తప్పులతో సాగు కొడుతున్నాం మమ్మల్ని.
యోర్దాను యువతలు నీ కలిగే ప్రతి మేలు, వచ్చే ప్రతి బలం యోర్దాను దాటించడానికి తప్ప యువతలు సెటిల్ అయిపోతా కాదు. ఎలా ఎవడో ఆమె అనట్లేదండి. రూబేనీలు గాదీల్లాగా ప్లాన్ చేశారు యువతలు సెటిల్ అయిపోతాకి. చాలా సైలెంట్గా ఉన్నారు భక్తులు. మరి ఒకటే మైండ్లో పెట్టుకో, నాకే లోటు లేకపోయినా, నాకే కొత్త లేకపోయినా, నా అవసరాన్ని సమృద్ధిగా తీరినా, సర్వ సమృద్ధిలో ఉన్నా నేను లోకాన్ని వదిలిపెట్టాలి, వాగ్దాన దేశానికి వెళ్ళాలి. ఈ పిచ్చి పట్టుకోకపోతే నువ్వు సెట్ అవ్వేక. వాడి కాన్సెప్ట్ అంటే ఐగుప్తులో ఫరో బాధ పెడుతున్నాడు, బయట పడితే చాలేక. ఆడు చంపేసేలా ఉన్నాడు, బయటికి వెళ్తే చాలేక. అక్కడ కష్టపడితే ఆహారం ఇక్కడ తేరకొచ్చి అతను చాలేక. వీరి బ్రతుకు తెరువుకి, వీరి జీవనానికి, వీరి ఆకలేస్తే వీరికి అవసరానికి ఉపయోగపడితే అని గొర్రెలు దేవుడిస్తే, వీళ్ళ కోసం గొర్రెలు దేవుడిస్తే, కొన్ని రోజులకే గొర్రెల కోసం వీళ్ళు బతికి అసలు వాగ్దాన దేశం వదిలిపెట్టి సెటిల్ అయిపోతున్నారంటే, నీ ఉద్యోగం ఎందుకు చేశాడు దేవుడు? నీకు ఎందుకు ఇచ్చాడు? ఎందుకు పెళ్లి చేశాడు? నీకు భార్య ఎందుకు? నీకు భర్త ఎందుకు? నీకు బిడ్డలు ఎందుకు? నీకు ఉద్యోగం ఎందుకు? నీకు ఇల్లు ఎందుకు? నీకు ఆస్తి ఎందుకు? దేవుణ్ణి చక్కగా మహింపరుస్తూ సంతోషంగా ఆరాధిస్తూ ఆయన సాక్షి బిడ్డగా బతుకుతావని కదా. ఇవన్నీ సమకూర్చిన తర్వాత ఆటి పేరు చెప్పి నువ్వు మానేస్తే మరి నిన్నేమనాలా? ఓ పిల్లగాడంట బైక్ కొనితేనే కాలేజీకి వెళ్తాను, మా పిల్లలందరూ బైక్లు వేసుకొస్తున్నారు, మా ఫ్రెండ్స్ అందరూ, నేను సిటీ బస్సు వెళ్తే సిగ్గు అవమానంగా చచ్చిపోవాలనిపిస్తుంది నాకు అని బుర్రబా తీసుకుంటుంటే, నేను నాలుగు తగలేద్దామంటే ఈపులో తగులుతాడు, ముందే బుర్ర కొట్టేసుకున్నాడు కదా, ఇంకా కొట్టు ఉపయోగం ఎందుకని వాళ్ళ నాన్న బైక్ కొనిచ్చాడంట. ఎందుకు కొనిచ్చాడు బైకు? ఆ బైక్ కొన్న కాంచాడు కాలేజీకి వెళ్తాడు, రోజు ఫ్రెండ్స్ తోటి తిరుగుతున్నాడు. బైక్ కొనిస్తే కాలేజీకి వెళ్తాను అన్నాడు, బైక్ ఉంది కాబట్టి వెళ్తలేదు కాలేజీకి. ఇప్పుడు రోజు తిరుగుతాకి వెళ్తున్నాడు, రేసింగ్లు అంటున్నాడు, పోటీలు అంటున్నాడు, సైట్ సీయింగ్ అంటున్నాడు, ఎంటర్టైన్మెంట్ అంటున్నాడు. బతుకు నాశనం. చెడిపోయిన స్నేహితులు కలిశారు, పాపిష్టి అలవాటుల స్నేహితులు కలిశారు. దుష్ట సాంగత్యం మంచి నడవని చెరుపున వాక్యంలో ఎంత మంచోడైనా సరే నీ స్నేహితులు కరెక్ట్ కాకపోతే జీవితం నాశనం అయిపోద్ది. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది కదా, నీ స్నేహితుడి పేరు చెప్పు, నీ క్యారెక్టర్ నేను చెప్తానన్నాడంట. ఎవరితో ఎక్కువ టచ్లో ఉంటావు, ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంటావు, ఎవరి దగ్గరకు వచ్చిపోతుంటావు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నీ లైఫ్ మీద ఉంటుంది. అందుకని ఆత్మీయులు కాకపోతే, అభిషక్తులు కాకపోతే, ప్రార్థనా పరులు కాకపోతే, భక్తి లేని వారైతే, ఓరు బాబు ఏ సైన్యాలు పక్కన పెట్టాక నువ్వు వాళ్ళని పక్కన పెడుతున్న పెద్ద మ్యాటర్ ఏముందరూ 100 మాటలు ఆలోచిస్తున్నావు నువ్వు. అసలు సృష్టికర్తను పక్కన పెట్టాక ప్రాణమిచ్చులను పక్కన పెట్టి నువ్వు ఒక లెక్క.
నువ్వంటే నాకు ప్రాణం అంటే నీ ప్రాణం మండిపో, నీకు ఆల్రెడీ ప్రాణం ఇచ్చిన ఏం చేసావు, ప్రాణం పోసిన ఏం చేసావు, నీకు ఆయనే లెక్కలేదంటే రేపొద్దున నా మీద ఉన్న ప్రేమ నీకు ఎంత? నిన్ను నమ్మి నేను ఇందులో దిగితే యేసు రక్తం ఏం చేయు? ఎండమావులకై ఆశపడ్డట్టే. ఎండమావులంటే తెలుసా? మేఘపు నీడలు. అవి చూస్తే దూరానికి అవి నీటి చలమనిపించి దప్పికున్న దుప్పి జింకలు పరిగెత్తుకొని వస్తాయి. తెలుస్తుంది ఇసుక అది. అదొక మేఘపు నీడ నీరులా కనపడుతుంది. ఎంతో ఆశగా పరుగు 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 పరుగును వస్తే అక్కడ ఇసుకుంటుంది. చాలా నిరాశపడి అసలు పరిగెత్తకపోయినా బాగుండేది, ఆ మాత్రం ఓపికన్నా ఉండేది. బాడీలో వాటర్ కూడా చెమట రూపంలో బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి కదా. మరణించే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎండమావులకై పరుగులెడుతున్న భవిష్యత్ జీవితాలే యవనస్తుల్లో చాలా కనబడుతున్నాయి బిడ్డలారా. అది శ్రేష్టమైనదిగా, నీటి ఊటగా, నీటి చలమగా దప్పికి తీరుద్దనే ఒక అద్భుతమైన సోర్స్గా కనబడుతుంటది. తీరా వెళ్తే అక్కడ నీరు ఉండదు. నువ్వు అనుకుంటున్నావు అక్కడికి వెళ్తే బాగుంటుందని, నీ ఆశ తీరదో. భక్తిహీనుల ఆశ భంగమైపోద్దని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, ఒక్క మాట ఈ రోజు నువ్వు మైండ్లో పెట్టుకుంటే చాలు, నాకేం అక్కర్లేదు. అన్నీ ఉన్నా ఏ కొరత లేకపోయినా నేను యొర్దాను దాటాల్సిందే. అదొక్కటి మైండ్లో పెట్టుకో చాలు నాకు. ఉదయకాలం మీకు పరిచర్య చేస్తున్న వాళ్ళని నేను ఆశపడుతున్నటువంటి మార్పు ఇది ఒక్కటే. నాకు ఎంత ఇచ్చినా దేవుడు, ఎన్ని ఇచ్చినా, ప్రేమించే వ్యక్తులను ఇచ్చినా, కావలసిన ధనాన్ని ఇచ్చిన, ప్రతి సౌకర్యాన్ని సమకూర్చిన, అసలు నాకు కావలసినవన్నీ యువతలే ఉన్నా నేను యువతలు ఉండకూడదు, నేను అవతలకి వెళ్ళాలి. నా దేవుడు నా కొరకు సిద్ధపరిచిన దేశం అదే, వాగ్దాన దేశం అదే, పరలోక రాజ్యం అదే. సింహాసనాలు అక్కడ ఉన్నాయి, కిరీటాలు అక్కడ ఉన్నాయి, నివాసాలు అక్కడ ఉన్నాయి, పరిశుద్ధులు అక్కడ ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళిపోవాలి. యువతలు నీ మనస్సు పెనవేసుకోకూడదు, స్థిరపడకూడదు.